ఇట్లయితే ఫస్ట్ ఒక కుండ అయితే తెచ్చుకొని మంచిగా దీనికైతే పసుపు అయితే రాసుకున్నా. మంచిగా మీ ఇద్దరం కనిపిస్తాను. హాయ్ అండి అందరికీ.
హాయ్.
హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా ఇంట్లో ఉగాది ఎట్లా జరుపుకుంటాం, ఉగాది సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి అనేది అయితే వీడియో చేద్దాం. అయితే మేము ఫస్ట్ టైం అయితే ఒక కుండ అయితే కొనుకొచ్చుకున్నా. ఎప్పుడైనా ఒక పాత్రలో చేసేదాన్ని, కానీ ఈసారి కుండలో చేయాలని అయితే కుండ అయితే తెచ్చుకున్నాం. దీనికి మొత్తం పసుపు అయితే రాసేసుకున్నా. తర్వాత ఒక కంకణం అయితే తీసేసుకున్నాం.
మంచి.
సాన్విక, ఏం చేస్తాను నువ్వు ఇక్కడ కూర్చొని? ఈరోజు ఏంటిది? ఈరోజు ఏంటిది?
ఉగాది.
ఇంకా ఇట్లా కంకణం అయితే కట్టేసిన. ప్రతి సంవత్సరం లెక్క కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలనిపించింది. ఈ ఉగాది పచ్చడికైతే కొత్త చింతకాయ తీసేసుకున్నా. నేనైతే ఈ ఉగాది పచ్చడి కోసం అయితే కొత్త చింతకాయ అయితే తెచ్చుకున్నా. ఈ కొత్త చింతకాయనైతే పాతది వేసుకోవద్దు, కొత్తది వేసుకోవాలి.
సోనిక.
మన ఉగాది అంటే షడ్ రుచులు ఉంటాయిరా. తీపి, పులుపు, వగరు, కారం, ఉప్పు, అన్ని రుచులు ఉన్నప్పుడే టేస్ట్ చేస్తాం అన్నట్టు. మనం సంవత్సరం అంతా అన్ని ఫేస్ చేసినా మనం వాటిని హ్యాపీగా ఉండాలని.
అన్నాడు.
నువ్వు కట్ చేస్తా, ఆకు.
తీసేయాలి.
నెక్స్ట్ అయితే ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామా? దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతాం కదా, ఈ కొబ్బరికాయ కూడా వేసుకోవాలి. నేను అంటాను.
సాడు.
ఆకలి అవుతుందా సాన్వి? ఉగాది రోజు ఫస్ట్ పచ్చడి తాగినాకనే అన్నీ తినాలి, తెలుసా నీకు? తెలియదా? మీ స్కూల్లో నిన్న సెలబ్రేషన్ జరిగినాయా? మీ ఎట్లా చేసిర్రు? ఇట్లా చేయలేదా? ఎట్లా చేసిర్రు మరి? తర్వాత మామిడి పూత చేదు ఇది. ఈసారి అయితే అన్ని చెట్లన్నీ కొట్టేసిర్రు. ఎక్కడైతే మామిడి పూత లేదు, ఇంకొక్కటే ఒక చెట్టుకుంటే దాన్ని అయితే అట్లా తెచ్చేసుకున్నా. దీన్ని అయితే వాష్ చేసేసుకోవాలి మంచిగా. చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మామిడికాయ. మామిడికాయ అనగానే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది ఏంది? ఉగాది పండుగ.
కాయ.
అయితే చెక్క అయితే తీసేసుకోవాలి మొత్తం. అంటే ఇలా.
మామిడికాయ మంచిగా ఉందండి. మామిడికాయ బాగుందా? స్మెల్ వస్తుందా? తింటావా? కానీ ఇప్పుడు సరే, నెక్స్ట్ ఉప్పు. తర్వాత కొంచెం కారం. అయ్యో, నేనైతే ఇందాక కొంచెం బెల్లం వేసి మర్చిపోయినా, పర్లేదు, కొంచెం చెక్కి లాస్ట్కైనా వేసుకోవచ్చు. నేను ఈ సంవత్సరం ఏంటంటే విశ్వవాసు నామ సంవత్సరం. మనం ఏ పని అయితే అనుకుంటామో ఆ పని ఖచ్చితంగా కావాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా గట్టిగా కోరుకోవాలని. విశ్వవాసు నామ సంవత్సరం. ఈ సంవత్సరం అయితే మనం అన్నీ మనకి మనం ఏ పని అయితే అనుకుంటామో ఆ పని అయితే మంచిగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఈ ఉగాది అయితే మంచిగా జరగాలని దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. సాన్వికి ఇదేంటి చెప్పు, ఇదే సంవత్సరం? విశ్వవాసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అని చెప్పు.
ఉగాది శుభాకాంక్షలు.
<laughs> ఉగాది శుభాకాంక్షలు అండి. అయితే మనం చదువుకునే పిల్లలకైతే చదువు పరంగా అయినా, ఇంట్లో ఉద్యోగం చేసే వాళ్ళకి ఉద్యోగం పరంగా అయినా, మనం ఏ పని అయితే ముందుకి స్టెప్ అయితే వేస్తామో ఆ పని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇంతేనండి, మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ముందైతే మీకే ఫస్ట్ దేవుడి దగ్గర ఫస్ట్ అయితే కొంచెం దేవుడికి అయితే పెట్టేస్తా. సాన్వి, ఇది దేవుడి దగ్గర అయితే పెట్టేసాక. సంవత్సరం ఉగాదిలాగా కాకుండా నాకు నా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి ఉంటుంది కదా, నా ఛానల్ కూడా కొంచెం ముందుకి తీసుకువెళ్ళాలని కోరుకుంటూ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నువ్వు స్టాప్ చేయకు ఒకసారి వీడియో. అందరికీ విశ్వనామ వాస్తు సంవత్సర శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఫస్ట్ ఇస్తున్నా నేనైతే, తర్వాత శాన్వి పాప తీసుకోరా. ఓకేనండి, ఎవరైతే ఏ ఏ పనులు అనుకుంటున్నారో వాళ్ళ పనులు అయితే ఖచ్చితంగా జరగాలని మన సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Okay, thank you for watching this video. Bye bye. అందరికీ లాస్ట్కి ఒకసారి ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఓకేనండి, బాగుంది, కొంచెం పులుపు ఎక్కువైంది.